హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. టుడే అయితే రొటీన్ vlogలోకి వెళ్తే ఈరోజైతే చాలా చాలా వర్క్ అయితే ఉందన్నమాట. సో ఆ వర్క్ ఏంటి అనేది మాత్రం మీకు షేర్ చేస్తాను. సో ఏంటంటే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిందండి. అదేవిధంగా కొన్ని కొన్ని బ్లౌజెస్, శారీస్ స్టిచ్చింగ్కి అయితే ఇస్తూ ఉంటారు కదా. సో వాటికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. ఇక్కడైతే చూడండి, ఈ శారీకి అయితే పవిట కొంకి ఇలా వచ్చాయన్నమాట, రెండు హ్యాంగింగ్స్ లాగా. అయితే పవిటకి రెండే బాగోదు కదా, మొత్తం ఉంటే బాగుంటుంది, కుచ్చులు పెట్టమని చెప్పారు. సో ఈ మెటీరియల్ కోసం అయితే షాపింగ్కి వెళ్ళాను. ఇంకా కొన్ని మెటీరియల్స్ కావాలి, అవి కూడా తీసుకొచ్చానండి. ఇవైతే కలిసాయి అనమాట పర్ఫెక్ట్గా. కుచ్చులు అయితే ఇంకా శారీకి కుట్టేసేయాలి, త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి. తర్వాత బ్లౌజు ఫాల్ అన్నీ కూడా స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా రాగానే చూసారు కదండి, పళ్ళుకి అటు ఇటు ఉన్నాయి. ఇవైతే శారీకే వచ్చాయన్నమాట. ఇప్పుడు ఈ మిడిల్లో ఉన్న ఖాళీ గ్యాప్లో నేను అక్కడక్కడ పెన్నుతో అక్కడక్కడ మార్క్ పెట్టేసుకొని ఈ విధంగా సూది దారంతో స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇలా కరెక్ట్గా సరిపోయాయి. మొత్తం 12 వచ్చాయి, 12 సరిపోయాయి అనమాట. ఇంకా యాజ్ వెల్ యాజ్ మార్నింగ్ రొటీన్లోకి వెళ్తే ఇంకా మా పిల్లలకి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేయాలి కదా. అయితే ఎక్కువగా బ్రేక్ఫాస్ట్కి దోశ, ఇడ్లీ, ఎప్పుడన్నా ఇంకా అసలు ఏమీ లేదు పిండ్లు అనుకున్నప్పుడు ఉప్మా చేసేదాన్నండి. కానీ చపాతీ, పూరి ఇట్లాంటివి చేయాలంటే టైం వేస్ట్ అవుతుందని చెప్పేసి పెట్టుకునేదాన్ని కాదు. కానీ ఈ మధ్య పూరి కంటే చపాతీ కూడా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి ఈ మధ్య బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశతో పాటు చపాతీ కూడా లిస్ట్లో పెట్టేసేసుకున్నాను. అయితే ఒక్కొక్కసారి మా పిల్లలు లంచ్లోకి అడిగితే చపాతీ కూడా పెట్టేస్తాను. ఈరోజు మాత్రం లంచ్లోకి వద్దని చెప్పారు, వాళ్ళు క్యారెట్ రైస్ అడిగారు. సో దానికోసం కూడా ప్రిపరేషన్ చేసుకున్నాను ముందుగానే. సో ఇంకా చపాతీలు అయితే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేశానండి. క్యారెట్ రైస్ కోసం ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్స్ తురిమి పెట్టేసేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. వీటి కోసం అయితే ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి స్టవ్ మీద. ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది కదండి మార్నింగ్ వర్క్ అయితే. సో ఇంకా ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒక స్పూన్ వేసేసుకొని ఇందులో నెయ్యి కూడా వేసేసుకుంటున్నానండి. ఇంట్లోనే తయారు చేసుకున్న నెయ్యి అండి. చూసారు కదా, చాలా ఫ్రెష్గా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత నార్మల్గా మన ఇంట్లో అంటే సింపుల్గా చేసుకోవచ్చండి. కొంచెం బిర్యానీ టైప్ మంచి స్మెల్ రావాలి, క్యారెట్ రైస్ మంచి స్పైసీగా ఉండాలి అనుకుంటే మామూలుగా లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఇలా జాపత్రి, బిర్యానీ ఆకు ఏమైతే ఉన్నాయో ఇంట్లో బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకోవచ్చు అనమాట. ఏమీ లేకపోయినా 2 లవంగాలు చెక్క వేసుకున్నా సరిపోతుంది. జీలకర్ర వేసేసుకొనైనా చేసుకోవచ్చు అనమాట. సో ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత, అంటే కొంచెం ఫ్రై అవుతాయి కదా, ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసి కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను. ఆల్రెడీ నేను జీలకర్ర వేసేసుకున్నాను పోపులో, కాబట్టి ఇప్పుడైతే ధనియాల powder 1 spoon, garam masala powder 1 spoon వేసుకుంటున్నాను. మంచి స్మెల్, స్పైసీగా ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే బిర్యానీ మనం తినేటప్పుడు ఏ విధంగా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. సో ఇది కొంచెం వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంటుంది కదా, అది వేసేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు క్యారెట్ రైస్ ఈ విధంగా 1 మినిట్ పాటు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ పక్కనే నేను రైస్ వండి పెట్టేసుకున్నాను. సో ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసాక కూడా మళ్ళీ 1 మినిట్ పాటు ఇలా వేగనివ్వాలండి. అయితే ఇందులో మళ్ళీ గరం మసాలా కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే స్పైసీ ఎక్కువగా ఉండాలని అనుకుంటున్నాను కాబట్టి. సో ఇలా వేగిన తర్వాత ఆల్రెడీ రైస్ పక్కనే వండి పెట్టాను కదండి, అదైతే ఆల్రెడీ మూత తీసి ఉంచాను చల్లారాలని చెప్పేసి. ఇప్పుడు ఆ రైస్ని నేను గరిటెతో ఈ క్యారెట్ దాంట్లోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకుంటే ఇదంతా కూడా రైస్కి పట్టేస్తుంది అనమాట. సో ఇంకా క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో అయితే రైస్ ఇలా వేడి వేడిదే డైరెక్ట్గా ఇలా వేయకోకుండా ముందుగానే ప్లేట్లోకి తీసి చల్లార్చిన తర్వాత కూడా వేసేసుకోవచ్చు. కానీ అంత టైం అయితే లేదనమాట. మార్నింగ్ మీకు తెలిసిందే కదా, పిల్లల్ని స్కూల్కి పంపించేటప్పుడు ఎంత పని ఉంటుందో, అందులోనూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా వర్క్ ఎక్కువ ఉంటుంది. సో వేడి వేడి స్పైసీ క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇదైతే మా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టేశాను. పిల్లల్ని స్కూలుకి పంపించిన తర్వాత ఇంట్లో కూడా వంట ప్రిపేర్ చేద్దామని చెప్పేసి బీరకాయ చట్నీ అయితే చేస్తున్నానండి. బీరకాయతో పాటు టమాటాలు కూడా ఒక 4 వేసేసాను. అయితే ప్రతిరోజు కూడా పిల్లలకి నచ్చింది వండాలని ఉన్నా కూడా టైం అయితే అస్సలు సెట్ అవ్వదనమాట. అందుకోసం నార్మల్గా రైస్ అను ఏదో ఒక కర్రీ చేసేసి పెట్టేస్తాను. అయితే ఈరోజు మాత్రం స్పెషల్గా ఎందుకో వాళ్ళు క్యారెట్ రైస్ అడిగారు, చపాతీ అడిగారు. ఇంకా నో అబ్జెక్షన్ అని ఏమి నేను ఇంకా వాళ్ళు అడిగారు కదా అని చెప్పేసి పదే పదే అడగరు కదా, ఎప్పుడో ఒకసారే కదా అని ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా ప్రిపేర్ చేసేసి ఇంకా పెట్టేశాను. వేడి వేడిగా బీరకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది మా లంచ్లోకి అనమాట.
సో ఇంకా నేను ఒకటైతే ఆర్డర్ పెట్టాను, అది పార్సిల్ అయితే వచ్చిందండి. అదేంటనేది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, అందుకోసం చూపిస్తున్నాను. ఇదేంటి అంటే బుద్ధుడికి బోధి వృక్షం కింద కూర్చుంటే జ్ఞానోదయం అయిందంట. సో అది ఏంటనేది మనం లెసన్స్ ద్వారా విన్నామే కానీ డైరెక్ట్గా చూసింది లేదు. కానీ ప్రతి ఇంట్లో మాత్రం ఇది ఒక్కటి ఉంటే చాలా ప్రశాంతత అయితే లభిస్తుందండి. అదేంటి అంటే చూడండి, ఇదైతే 1+1 ఆఫర్ అనమాట. ఇది కొనాలని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను. అయితే ఒకటే చూస్తున్నాను, హఠాత్తుగా మొన్న మాత్రం ఎందుకు 1+1 ఆఫర్ అయితే కనిపించింది. సో ఇంకా ఇమ్మీడియట్గా ఆలోచించుకోకుండా ఆర్డర్ అయితే పెట్టేశానండి. చూసారు కదా, ఇదైతే మా హాల్లో పెట్టేసుకున్నాను. రెండు ఒక చోట పెట్టి చూశాను ఫస్ట్, తర్వాత ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసి చూద్దామని చెప్పేసి వాటిని చేంజ్ చేసి వాటి చుట్టూ కూడా నేను మా ఊరు నుంచి వచ్చేటప్పుడు గులకరాళ్ళు తీసుకొచ్చాను కదా, వాటిని ఈ విధంగా అయితే రెడీ చేసేసి, అంటే నాకు చాలా ఇష్టం అనమాట బుద్ధుడి ఇంట్లో ఉంటే. చాలా ఇంట్లో నేను చూశాను, అంటే ఎక్కువగా నేను డైరెక్ట్గా వెళ్ళి చూడలేదు, కానీ ఎక్కువగా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా చూశానండి. అందరి ఇళ్ళల్లో ఇప్పుడు పెట్టుకుంటున్నారు బుద్ధుని విగ్రహాలు, లేకుంటే వాల్ పేపర్స్, పోస్టర్స్ ఉంటాయి కదా, అవి కూడా. అయితే ఈ విగ్రహం ఉన్న ఇంట్లో మాత్రం ప్రశాంతత అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఉదయం లేచిన దగ్గర నుంచి యోగా, మెడిటేషన్ ఇలాంటివి చాలామంది చేస్తూ ఉంటారు. టైమింగ్ కుదిరిన వాళ్ళు చేస్తారండి, టైమింగ్ కుదిరిన వాళ్ళు చేయలేరు కదా. కానీ బుద్ధుని ఫేస్ చూస్తే కాస్తైనా ప్రశాంతత లభిస్తుందని నా ఓన్ అభిప్రాయం అనమాట. సో అందుకోసమే మా ఇంట్లో కూడా కొంచెం ప్రశాంతత ఉండాలి. అలాగే మా పిల్లలు చాలా చాలా రఫ్ అండ్ టఫ్గా, మా బాబు మరీ అండి రఫ్ అండ్ టఫ్గా ఉంటాడు. సో అలాంటి వాడిని కొంచెం డిసిప్లిన్లో ఉంచాలి అంటే తప్పకుండా ఇలాంటి విగ్రహాలు అంటే ఫొటోస్ ఏదో ఒకటి ఉండాలి ఇంట్లో. అంటే ఒక సెంటిమెంట్ అనమాట. ఒక చిన్నదైనా సరే బుద్ధునిది సంబంధించింది ఇంట్లో ఉంటే ఆ ఇల్లు చాలా డిసిప్లైన్ ఉంటుంది ఆ ఇంట్లో అని చెప్పేసి నా ఓన్ అభిప్రాయం అండి. ఇది ఎంతవరకు నిజమో కాదో నాకు తెలియదు. నా డెసిషన్ని ఎవరైనా సరే మీరు యాక్సెప్ట్ చేస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇంకా ఇంట్లోకి అయితే వెజిటేబుల్స్ అన్నీ తెప్పించానమాట. ఎందుకు అంటే మేము ఎప్పుడూ తినేవే కాదు, తిననివి కూడా తెప్పించానండి. మా అమ్మగారికి అయితే కంటి ఆపరేషన్ జరిగింది, ఇంటికి వచ్చారనమాట. ఇంకా ఆమె అన్ని కూరగాయలు తినటానికి వీలు పడదు, అందుకోసమే కొన్ని కొన్ని ఆమె కోసం అని చెప్పేసి తెప్పించాను. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చారు కదా, మమ్మీ నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి మా అమ్మాయి కూర్చుందనమాట. ఎట్లయినా ఆడపిల్ల ఆడపిల్లేనండి, అమ్మలు కష్టపడుతుంటే చూడలేరు కదా, అందుకోసమే తను అన్నీ కూడా చిన్న చిన్నవి ఏరేసి కవర్లలో వేసేస్తుంది. నేను కొన్ని కవర్లలోకి సదిరేసాను అనమాట. సో ఈ విధంగా అయితే మా పాప చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. బాబు కూడా ఉంటాడు హెల్ప్ఫుల్గా, కాకపోతే తనకు నచ్చినప్పుడే చేస్తాడనమాట. ఇంకా అన్ని టైంలో చేయడానికి ఇష్టపడడు. సో మా పాప చూపిస్తుంది, ఇలా నేను ప్యాక్ చేశాను అని నచ్చిందా అని చెప్పేసి. సో తన వాయిస్ ఓవర్ చిన్నగా ఉంటుంది కాబట్టి అందుకోసమే నేను అది ఆన్లో పెట్టలేదన్నమాట. సండే అమావాస్య, అమావాస్య వెళ్ళిన తెల్లారి నుంచే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా ప్రతిరోజు మనకి ఒక పండగ వాతావరణం అయితే వచ్చేస్తుంది కదా. సో ఇల్లుని ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకోవడంతో పాటు మన కిచెన్ కూడా చాలా నీట్గా పెట్టుకోవాలి. అందుకోసమే ఈ విధంగా నేను మామూలుగా కిచెన్లో కౌంటర్ టాప్, స్టవ్ వారానికి ఒక్కసారి అలా క్లీన్ చేసేస్తాను. సో ఇంకా ఈ వారం అయితే క్లీన్ చేయలేదు. అంటే ప్రతిసారి నేను బుధవారం, గురువారం అలా క్లీన్ చేస్తూ ఉంటానండి. సరే, ఇంక ఈరోజు సాటర్డే అయినా పర్వాలేదు, రేపు సండే, నెక్స్ట్ మండే నుంచి ఎలాగో మనకి శ్రావణ మాసం స్టార్ట్ అవుతుందని ఈరోజు అయితే క్లీనింగ్ పెట్టేసుకుని మొత్తం క్లీన్ చేసేసాను. ఈరోజు vlog అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో అయితే మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.